హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ చేపల పులుసు చేసుకుందాం, ఓకేనా? ముందుగా చేపల్ని కడిగి పెట్టేసుకున్నాను నీట్గా. తర్వాత కర్రీలో కావాల్సినవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, టమాటో, ఆనియన్స్, మామిడికాయ, ఆనియన్స్, మామిడికాయ, గ్రీన్ చిల్లీ, టమాటో, చింతపండు, కరివేపాకు, మెంతి కూర, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మంచిగా వేడైన తర్వాతకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి చూడండి, మంచిగా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి మనకి. ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాతకి గ్రీన్ చిల్లీ, మెంతి కూడా వేసేసుకుందాం. మెంతి కూర నార్మల్గా వేస్తే చేదు వస్తుంది కదా, అందుకే తాలింపులో వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు కొంచెం ధనియా పొడి, పావు టీ స్పూన్ మెంతి పొడి, ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, మంచిగా కలిపేసుకున్న తర్వాతకి ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇప్పుడు పులుసు మొత్తం మరిగేంత వరకు ఉంచాలన్నమాట. సాల్ట్ వేసేసుకొని చూడండి, ఇప్పుడు కొన్ని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటే మనకు మంచిగా దగ్గరకు అవుతుంది అనమాట గ్రేవీ అనేది. చూడండి, ఇప్పుడు ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా అందులో వేసేస్తే మనకు చేపలు కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ కర్రీ నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నాకు మన సబ్స్క్రైబర్లో ఒక అతను నన్ను అడిగాడు అనమాట, ఉషా గారు మీరు చేపల పులుసు మామిడికాయ వేసి చేసి పెట్టండి అని. అందుకనేసి నేనైతే చేశాను అనమాట. చూడండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.